అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Anusha Vinod, gynaec and infertility specialist. Happiness in pregnancy happiness in pregnancy అనేది చాలా వరకు అందరికీ తెలిసిందే అండి. బట్ హ్యాపీనెస్ అనేది ప్రెగ్నెన్సీలో హ్యాపీగా ఉండడం, ఎలాంటి టెన్షన్ తీసుకోకపో తీసుకోక తీసుకోకపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మెయిన్గా మనం ఎలాంటి టెన్షన్ తీసుకున్నాను కానీ అది బేబీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా వరకు ఉంటుంది ప్రెగ్నెన్సీలో. సో మనము ఎలా ఎలాంటి ఇది కూడా ఎలా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా దాన్ని లైక్ చూసి చూడనట్లు వదిలిపెడుతూ ఉండాలి, ఎక్కువ పట్టించుకోవద్దు. సో మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఈ హ్యాపీనెస్, మనం హ్యాపీనెస్గా ఉండడం వల్ల మన బాడీలో కొన్ని హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతాయి. ఒకటి ఏంటంటే సెరోటోనిన్ అనే హార్మోన్ కూడా మనకు రిలీజ్ అవుతుంది. ఎండోసిన్ అనే హార్మోన్ కూడా మనకి హ్యాపీనెస్, మదర్ అనేది ఎప్పుడైతే హ్యాపీగా ఉంటారో ప్రెగ్నెన్సీలో ఈ హార్మోన్స్ అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో అది కూడా బేబీ పైన ఎఫెక్ట్ అయ్యి బేబీ కూడా లైక్ లైక్ రేపు పుట్టిన తర్వాత కూడా చాలా యాక్టివ్గా చాలా హ్యాపీగా ఉంటుంది ప్రెగ్నెన్సీలో. బట్ ఇంకోటి ఏంటంటే లైక్ ఎప్పుడైతే మనం టెన్షన్ తీసుకుంటుంటామో ప్రెగ్నెన్సీస్లలో అండ్ వరీ అవుతామో అప్పుడు మనకి కార్టిసోల్ అనే హార్మోన్ కూడా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంది. అది stress hormone, it is also called as stress hormone అండి. అది అది కిడ్నీస్లలో రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దానివల్ల బిడ్డ పైన లైక్ పుట్టబోయే బిడ్డ పైన కూడా ఎఫెక్ట్ అయ్యే ఎఫెక్ట్ అనేది చూపిస్తుంటుంది. సో ఇలాంటి టైంలలో మనము ఎంత హ్యాపీగా ఉంటామో అంత మంచిది. సో ఇలాంటిది కూడా మనము లైక్ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, లైక్ హస్బెండ్స్తో కానీ అండ్ ఆల్సో ఎనీ రిలేటివ్స్తో కానీ హ్యాపీగా ఉండడం అనేది చాలా వరకు మంచిది. అండ్ హ్యాపీగా ఉండడానికి మనము మనతో పాటు ఉన్న వాళ్ళతో పాటు మనం ఎలా ఎలాగా మింగిల్ అవుతామో, సో వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఏమైనా సజెషన్స్ కావాలంటే అడగాలి. Like we how we take the food, how we how we behave అనేది కూడా బేబీ పైన ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి ప్రెగ్నెన్సీలో. సో ఈ pregnancy అనేది కూడా journey up to ninth month ninth month వరకు కూడా మనము చాలా వరకు మన లైఫ్ని హ్యాపీగా ఉండడం అండ్ ఆల్సో ఇంకొకరిని హ్యాపీగా పెట్టడం వల్ల మనకు రేపు పుట్టబోయే బిడ్డ కూడా చాలా హ్యాపీగా అండ్ ఆల్సో యాక్టివ్గా ఉండే ఛాన్సెస్ ఉంటుంది సో ప్రెగ్నెన్సీలో. అండ్ టెన్షన్స్ అనేది ఏంటంటే చాలా వరకు ఏమవుతుందంటే లైక్ చెకప్స్కి వెళ్ళడం వల్ల, లైక్ మంత్లీ మంత్లీ చెకప్స్ కానీ స్కానింగ్స్ వెళ్ళడం వల్ల ఆ స్కానింగ్లో ఏమవుతుందో, ఏం చెప్తారో, లైక్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటర్ తక్కువ ఉండడంలో, లేకపోతే మాయ కిందికి ఉండడం వల్ల, లేకపోతే బ్లడ్ తక్కువ ఉండడం వల్ల, ఇలా చాలామందికి చాలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి ప్రెగ్నెన్సీలో. బట్ దానివల్ల మనం టెన్షన్ తీసుకోవడం వల్ల అది బిడ్డ పైన కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్కి మనకి like every problem has a solution. So not to worry in the pregnancy, definitely everything has a solution. Better what I suggest is that How much you want to be happy in the pregnancy, అది హ్యాపీగా కంటిన్యూ చేయడం చాలా మంచిది. And as a doctor I'm suggesting you people better not to be worry and also not to be in the tension in the pregnancy అండి. Because మనం హ్యాపీగా ఉన్నప్పుడు కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, మనము బెంగపడుతున్నప్పుడు కానీ మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు కానీ కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి. అవన్నీ కూడా మన కడుపులో ఉన్న బిడ్డకి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. So better I what I suggest not to take any tension and ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనకి సొల్యూషన్ అనేది ఉంటుంది. And according to that solution we can go through that and things and we can be a we can lead a happy life. So ప్రెగ్నెన్సీలో హ్యాపీగా ఉండడం మెయిన్గా అది డిపెండ్ అయ్యేది ఫ్యామిలీ మెంబర్స్ పైన. సో ఫ్యామిలీ మెంబర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు ప్రెగ్నెన్సీలో హ్యాపీగా ఉండడానికి. మెయిన్గా వచ్చేసి భర్త, మెయిన్గా వచ్చేసి husband. He should have the much more responsibility when a wife is pregnant అండి. సో ఏంటంటే ఎలాంటి జాగ్రత్తలు అంటే మెయిన్గా వచ్చేసి లైక్ కేర్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఒక హస్బెండ్గా. సో ఎలాంటి కేర్ అనేది లైక్ అప్పుడప్పుడు లైక్ టైం స్పెండ్ చేయడం కానీ, లైక్ ఫీలింగ్స్ అనేది షేర్ చేసుకోవడం కానీ, and even coming to the other family members like like grandparents కానీ, లైక్ పుట్టబోయే బిడ్డ గ్రాండ్ పేరెంట్స్ కానీ, లైక్ మమ్మీ మదర్ సైడ్ కానీ, లైక్ ఫాదర్ సైడ్ కానీ, ఇలాంటి వాళ్ళకు కూడా చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుంది బేబీకి. ఎప్పుడైతే ప్రెగ్నెంట్ ఉమెన్ని మనం ఎప్పుడైతే సంతోషంగా ఉంచుతామో అప్పుడే ప్రెగ్నెంట్ ఉమెన్ అనేది లైక్ సంతోషంగా లైక్ ఈవెన్ అది కూడా బిడ్డ పైన ఎఫెక్ట్ పడుతుంటుంది. సో ఎలాంటి ఎన్వైర్న్మెంట్ కూడా ఎప్పుడైనా కూడా కొంతమంది లైక్ అప్పుడప్పుడు బయటికి వెళ్ళి లైక్ నేచర్ నేచర్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఉండాలి ప్రెగ్నెన్సీలో. సో అలాంటి టైంలో ఏమవుతుందంటే మెయిన్గా వచ్చేసి అది లైక్ ప్లెజెంట్ ఫీలింగ్ ఉంటుంది, అది బిడ్డ పైన కూడా ఎఫెక్ట్ ఉంటుంది. అండ్ అదర్ థింగ్ ఏంటంటే మెయిన్గా ప్రెగ్నెన్సీలో అండ్ యోగా, ప్రాణాయామ అనేది చాలా important. And also meditation meditation కూడా బిడ్డ పైన చాలా ఎఫెక్ట్ చూపిస్తుందండి. ఎలాంటి మెడి మెడిటేషన్స్ అని అన్నప్పుడు మెయిన్గా వచ్చేసి మనకి లైక్ కొన్ని మెడిటేషన్స్ ఉన్నాయి, లైక్ బ్రాహ్మీ కానీ, తర్వాత ఓంకార్ కానీ, ఓంకారం కానీ. సో ఇలాంటివి మెయిన్గా వచ్చేసి చేస్తూ ఉండాలి ప్రెగ్నెంట్ లేడీస్. బట్ ఏంటి అంటే కొన్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అవి ఏంటి అంటే లైక్ అబ్డామినల్ ఎక్సర్సైజెస్ అనేది, తర్వాత అబ్డామినల్ యోగా అనేది, కపాల్భాతి అంటుంటాం. సో ఇలాంటివన్నీ కూడా ఏవైతే అబ్డామినల్ ఎక్సర్సైజెస్ ఉంటాయో అవి మ్యాక్సిమం అవాయిడ్ చేయడం ప్రెగ్నెన్సీలో చాలా important coming to the pregnant ladies ఒకటి. అండ్ మెడిటేషన్ అనేది చాలా వరకు మంచిది. అండ్ ఆల్సో ఇంకో విషయం ఏంటంటే మ్యూజికల్ థెరపీ. మ్యూజికల్ థెరపీ అనేది చాలా మంచి ఇది హ్యాబిట్ అండి ప్రెగ్నెంట్ లేడీస్లో. మ్యూజిక్ అనేది ఎలాంటి మ్యూజిక్ అంటే very slow and smooth music అనేది చాలా ఇంపార్టెంట్. ప్రెగ్నెంట్ లేడీస్ వినడం వల్ల అది బిడ్డ పైన కూడా ఎఫెక్ట్ అయ్యి బిడ్డ కూడా ప్లెజెంట్గా ఉంటుంది. సో ఇలాంటి టైంలలో మనకి ప్లెజెంట్ మ్యూజిక్ వినడము అండ్ ఆల్సో మంచిగా మాట్లాడడము, అందరితో మింగిల్ అయి ఉండడము, అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఎలాంటి గొడవలు ఉండకుండా లైక్ కలిసిపోవడము, వాళ్ళు కూడా ఎలాంటిదేమైనా వచ్చినప్పుడు అవాయిడ్ చేయడం చాలా మంచిది. ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు అవాయిడ్ చేసి లైక్ మన మనము ఎంత ఎంతగా సంతోషంగా ఉంటామో అంత సంతోషంగా ఉండడం చాలా మంచిది. సో ప్రెగ్నెన్సీలో హ్యాపీనెస్ అనేది much more important because the baby also affects from the happiness and also problems అండి. Thank you, thank you and all.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.